సాంబా రాసుకోరా.
హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ అజయ్. ఈ వీడియోలో ఏంటంటే చిన్న చిన్న Taskలు చేస్తూ money ఎలా ఎర్నింగ్ చేయాలో చెప్తాను. టాస్క్ ఏం చిన్నదే కానీ అమౌంట్ మాత్రం పెద్దది, తగ్గేదేలే.
వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
లేట్ ఎందుకబ్బా, మా తమ్ముడు చెప్పినట్టు చేసేయండి. ఇప్పుడు ఏంటి ఈ యాప్ లింక్ కావాలా? నేను ఇవ్వను. వామ్మో, అంత ఆఫర్ నాకు వద్దులే, కానీ కింద కామెంట్ బాక్స్లో లింక్ ఉంటుంది, అక్కడికి వెళ్ళైతే మీరైతే డౌన్లోడ్ చేసుకుని ఓపెన్ అయితే చేయండి. డౌన్లోడ్ చేసుకుని ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడైతే మీరు చూసుకోవచ్చు సైనింగ్ విత్ గూగుల్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేశాక ఏంటంటే మీ మొబైల్లో ఉన్న ఈమెయిల్స్ అన్నీ అక్కడైతే షో అయితే అవుతాయి. వాటిలో మీకు నచ్చిన ఈమెయిల్స్ అయితే లాగిన్ అయితే అయిపోండి. తర్వాత ఇంటర్ఫేస్ అనేది మీకైతే ఈ విధంగా ఉంటుంది. మీరు ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేశాక ఏంటంటే ఇక్కడ చాలా యాప్స్ అయితే ఉంటాయి. దానికి సంబంధించిన money కూడా పక్కన అయితే మీకైతే చూపిస్తూ ఉంటుంది. మీరు అనుకోవచ్చు, ఓహో ఇక్కడ యాప్స్ డౌన్లోడ్ చేసుకుంటే మీకైతే money వస్తుందా అని, ఇదంతా తలకాయ నొప్పి మీరైనా అనుకోవచ్చు. ఇందులో ఎక్కడ మీరైతే కష్టపడాలంత అవసరం లేదు, సింపుల్గా అయితే ఉంటుంది. విత్ ఇన్ సెకండ్లో మీకైతే money అయితే యాడ్ అయితే అయిపోతుంది. ఓకేనా? ఇక్కడ ఫస్ట్ యాప్ చూసుకున్నట్లయితే ఇక్కడ చూసుకున్నట్లయితే మీకైతే ఇక్కడ ఇన్స్టాల్ చేసుకొని కేవైసీ కంప్లీట్ చేయమని చాలా ఆప్షన్లు అయితే ఉన్నాయి. అవి చేసిన వెంటనే మీకైతే నూట డెబ్బై ఐదు రూపాయలు విత్ ఇన్ సెకండ్లో మీకైతే వచ్చేస్తుంది. మీరు ఎక్కడ కంగారు పడొద్దు. ఏసీ కంప్లీట్ చేసినందుకు మీకైనా అవుతుందని మీరు ఎక్కడ కంగారు పడొద్దు. ఇది యాప్ అనేది చాలా జెన్యూన్గా అనేది money అయితే పే అయితే చేస్తుంది. మీకు అంతగా నమ్మకం లేకపోతే ఇప్పుడు మా నా లింక్తో మీరైతే డౌన్లోడ్ చేసుకున్నారు కదా, డౌన్లోడ్ చేసుకున్న వెంటనే మీకైతే రెండు రూపాయలు అయితే మీకైతే ఫ్రీగా వస్తుంది. ఇక్కడ కింద వ్యాలెట్ ఉంది కదా, అందులో క్లిక్ చేయండి. క్లిక్ చేశాక నాకు దగ్గర అయితే సున్నా రూపీస్ ఉంది. ఓకేనా? మీకేంటంటే నా నా లింక్తో చేసుకున్నారు కాబట్టి మీకైతే రెండు రూపాయలు అయితే మీకైతే ఫ్రీగా వస్తుంది. రూపాయలు కూడా మీరు విత్డ్రాలు అయితే చేసుకోవచ్చు. ఎలా విత్డ్రా చేయాలో చెప్తాను ఇప్పుడు. ఇక్కడ విత్డ్రాల్ అమౌంట్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేశాక ఏంటంటే మీ నేము, మీ యూపీఐ ఐడి, ఎంటర్ అమౌంట్, మీ దగ్గర రెండు రూపాయలు ఉంటుంది కదా, రెండు రూపాయలు అక్కడ ఎంటర్ చేసేసిన తర్వాత విత్డ్రాల్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేశాక ఏంటంటే మీకైతే విత్ ఇన్ సెకండ్లో రెండు రూపాయలు అనేది విత్ ఇన్ సెకండ్లో మీ అకౌంట్లోకి అయితే పడిపోతుంది. మీరు ఇచ్చిన యూపీఐ ఐడి అయితే విత్ ఇన్ సెకండ్లో మీకైతే రెండు రూపాయలు పడిపోతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే సక్సెస్ఫుల్ అని చూపిస్తుంది. నా సైన్ అప్ బోనస్ ఎంత, రెండు రూపాయలు వచ్చింది. నేను సక్సెస్ఫుల్గా విత్డ్రాల్ అయితే చేశాను. ఓకేనా? విత్ ఇన్ సెకండ్లో అయితే అమౌంట్ అయితే పడిపోతుంది. మీకైతే చాలా ఉంది, చాలా ఉన్నాయి ఇక్కడ, చాలా యాప్స్ అంటే చాలా యాప్స్ ఉన్నాయి. మీరు ఎందులోనైనా చేసుకున్నా కూడా ఇది కూడా ఇది కూడా సింపుల్. ఇది పేటిఎం వాళ్ళది. ఇది మీకు ఇక్కడ ఎక్కడ కష్టపడాల్సిన అంత అవసరమే లేదు, మీకు ఇబ్బంది అయితే ఉండదు. ఇది పేటిఎం వాళ్ళది. ఇది ఇక్కడ సేమ్ ఇన్స్టాల్ చేసుకోమని చూపిస్తుంది, రిజిస్టర్ చేసుకోమని చూపిస్తుంది, కేవైసీ కంప్లీట్ చేయమని చూపిస్తుంది. అంతే సేమ్ అవి చేసుకున్నా ఉంటే మీకైతే విత్ ఇన్ సెకండ్లో మీకైతే అమౌంట్ అయితే మీకైతే యాడ్ అవుతుంది. మీరైతే విత్డ్రా చేసుకోవచ్చు. విత్ ఇన్ సెకండ్లో అయితే మీకైతే అమౌంట్ అయితే పడిపోతుంది. చాలా జెన్యూన్గా అనేది ఈ యాప్ అనేది money అయితే పే చేస్తుంది. ఈ యాప్ని ఎవరో మిస్ చేసుకోకుండా చేసుకోండి. ఓకేనా? కేవైసీ చేస్తే వాటి గురించి చెప్పాను కదా, కేవైసీ చేయకుండా కూడా ఉంటాయి యాప్లో. కేవైసీ చేయకుండా కూడా ఇందులో అయితే money అయితే ఎర్నింగ్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే అవి టైం వరకే ఉంటాయి, ఒక రెండు మూడు గంటలే ఉంటాయి ఆ యాప్స్ అనేటివి. మళ్ళీ అయితే అంటే ఆఫర్ అయితే అయిపోతుంది. ఆ ఆఫర్ మీరైతే మిస్ చేసుకోకుండా మీరు కూడా కేవైసీ
ఇప్పుడు డౌన్లోడ్ చేసుకొని రిజిస్టర్ అయిన వెంటనే మీరైతే అమౌంట్ హండ్రెడ్ కానీ టూ హండ్రెడ్ కానీ మీరైతే విన్ అవ్వాలనుకుంటున్నారా? అలాగైతే నా టెలిగ్రామ్ ఛానల్ అనేది మీకైతే కింద లింక్ ఇస్తాను. అక్కడికి వెళ్ళి అయితే మీరైతే టెలిగ్రామ్లో జాయిన్ అవ్వండి. మీరు మిస్ అవ్వకుండా యాప్స్ అయితే ఇన్స్టాల్ చేసుకొని లాగిన్.
లాగిన్ అయితే అయ్యి మీరైతే money అయితే విత్డ్రాల్ చేసుకోవచ్చు. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.